నీ తోటి వారి కంటే నువ్వు కష్టపడేవాడిగా, నీ తోటి వారి కంటే నువ్వు ప్రయాసపడేవాడిగా, నీ తోటి వారి కంటే బాధ్యత గలవాడిగా నువ్వు కష్టపడినప్పుడు, దరిద్రం తరుముతున్నప్పుడు అది నిన్ను ముట్టుకోనే ముట్టుకోలేదు. ఎవరిని ముట్టుకుంటుందో తెలుసా? సోమరుల్ని పట్టుకుంటుంది. ఈరోజు ఆ దారిద్రము, ఆ ఆర్థిక ఇబ్బందులు, ఆ సమస్యలు, ఆ కష్టాలు నిన్ను పట్టుకుంటున్నాయంటే అర్థం తెలుసా? పరిగెట్టేవాడిగా లేవు కాబట్టి, నువ్వు కష్టపడేవాడిగా లేవు కాబట్టి. అందరికీ ప్రమోషన్లు వస్తున్నాయి, నాకు ప్రమోషన్ రావట్లా. అందరికీ జీతాలు పెరుగుతున్నాయి, నాకు జీతాలు పెరగట్లా. అందరి బాగు అందరు బాగుంటున్నారు, నేనే బాగోటల్లా అని ఏడుస్తున్నావంటే దానికి కారణం తెలుసా? నువ్వు కష్టపడాల్సినంతగా కష్టపట్టల్లా. బైబిల్లో స్పష్టంగా ఉంది, శ్రద్ధ కలిగి పని చేయువాడు ఏలుబడి చేస్తాడు. ప్రమోషన్ వస్తే ఏం చేస్తున్నావు? పది మంది పైన అధికారిగా ఉంటున్నావు. నిన్ను దేవుడు అధికారిగా చేయాలని ఆశపడుతున్నాడు. కానీ అధికారివి నువ్వు కావాలంటే ఏం చేయాలి? కష్టపడి పని చేయాలి. నీకు ఇచ్చిన పనిలో శక్తి వంచన లేకుండా కష్టపడాలి.